జై వాసవి విసిఐ వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం నేటి ముఖ్యాంశాలు విసిఐ న్యూస్ తమిళనాడులోని సేలంలో రెండు రోజుల టీటీడబ్ల్యూఎస్ పవర్ఫుల్ స్ట్రైనింగ్ సక్సెస్

తమిళనాడులోని సేలంలో ఉత్సాహపూరిత వాతావరణంలో జరిగింది ఫైవ్ లెవెల్ జిల్లాల వాసవేనుల కోసం నిర్వహించిన ఈ రెండు రోజుల ప్రత్యక్ష కార్యక్రమంలో ముఖ్య అతిథిగా అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు ట్రైనింగ్ కమిటీ చైర్మన్ పాత సుదర్శన్ పైలట్ ఫ్యాకల్టీ గంపా నాగేశ్వరరావు ఫైవ్ లెవెల్ సెక్షన్ను పర్యవేక్షిస్తున్న ఫైవ్ లెవెల్ గవర్నర్లు వి ఫైవ్ జీరో వన్ ఏ గవర్నర్ ఎస్ సత్యనారాయణన్ వి ఫైవ్ జీరో టూ ఏ జిల్లా గవర్నర్ ఓలేటి రష్మి వి ఫైవ్ జీరో త్రీ ఏ జిల్లా గవర్నర్ ఆర్ ఆదిశేషం పాల్గొన్నారు టిటిటి డబ్ల్యూఎస్ శిక్షణ ప్రారంభ కార్యక్రమంలో అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ మాట్లాడుతూ పదిహేను రోజుల పాటు వర్చువల్ శిక్షణ పూర్తి చేసుకున్న పార్టిసిపెంట్స్ పార్టిసిపేట్స్ను అభినందించారు

இது போன்ற ஒரு ஃப்ளேவரில் இருந்து ஒரு ஒரு சகோதரி ஒரு சகோதரன் கொடுத்த விஷயம் தான் இன்னைக்கு வித்யா நிதி நம்ம அம்மக்கு ஓரம்னு பண்ணிட்டு இருக்கோம் பார்த்திங்களா அம்மத்துக்கு ஓரம் இந்த மதர் பீடி சென்டர் அதுவும் இதே மாதிரி ஒரு சோதி சேர்மில் ஒரு வீட்டில் கொடுத்த விஷயம் தான் இந்த மாதிரி வி ஆர் வெரி மச் அக்செப்ட் அக்செப்டபுள் ஃபார் எவ்ரி திங் ஸோ ஒவ்வொருத்திட்ட ஒரு விஷயம் இருக்கும் அந்த விஷயம் உங்கள் வீட்டில் இருந்து இருந்தால் அது நல்ல விஷயமாக இருந்தால் அது அப்ரிசிய இருக்கும் நீங்கள் பாராட்டப்படுவீர்கள் அதை இம்ப்ளிமெண்ட் பண்ணுறதுக்கும் ஒரு நல்ல வாய்ப்பாகவும் இருக்கும் என்று கூறி

మీరు నా వద్దు అన్న కలిసి ఎట్లా అంటే నేను పోతానే ఉంటాను అవునా లేదా మీరు సరిగ్గా కావాలంటే మీ కొడుకు నా ప్రేమ ఉంది మీరు మీరు విన్ చేయాలని అట్లా మాకు ఓపెన్ నాకు మీరు తాను ఎత్తుని ఓ గురువు మనకి చెప్తే ఎట్లా ఎత్తుంట్రో దాన్ని సక్సెస్ఫుల్ గా ఎత్తుని విన్ చేయాలని తెలుస్తున్నాను అవునా పోతున్నా நீங்க அனிதி மேல நெய்யும் அசைந்து அடிச்சு நெய்யும் ஓகேவும் அசைந்து அடிப்பேன் சார் பெர்மிஷன் அப்ப சார் ஓகேனா ஓகேனா ரியாலிட்டி வேல்யூ செக்ஷன் லோகா இப்போ கவர் எம்டி கவர் நான் வந்து எம்டி கவர் ஓகே அந்த எம்டி கவர் வாங்கி வச்சிட்டு ஒரு ஒயிட் பேப்பர்ல இந்த 2024 மட்டும் இல்ல

లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను సరిగా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది నగలన్ని పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లోన్ చేసేసాను ఒక్కొక్క రిక్వెస్ట్ కి సెపరేట్ అకౌంట్ టెన్ ఇయర్స్ వన్ సిక్స్ అండ్ మంత్స్ డీలైట్ యాప్ లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు మళ్ళీ లోన్ తీసుకోవచ్చు వాల్యూ కట్టిన నగల వాలిడిటీ త్రీ ఇయర్స్ సేఫ్టీ కి సేఫ్టీ డబ్బు కి డబ్బు గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరు అనుకుని ఉందరు కదా కేవీబీ డిజిటల్ గోల్డ్ లోన్

మై మై నాట్ మై మంచి మోటివేషనల్ తర్వాత మైక్రో ఆర్గ్రా అడ్మినిస్ట్రేషన్లో కూడా ఎలా చేయాలి ఏం చేయాలి ప్రతి విషయాన్ని ప్రతి దాన్ని కూడా క్లీన్గా అబ్జర్వ్ చేస్తూ ప్రతి ఒక్కరిని కూడా మోటివేట్ చేస్తూ మాకు నిజంగా కూడా లేవాలి అందరం నేర్చుకున్నాం అని అనుకున్నా కానీ మన లవ్లీ బ్రదర్ గారిని నేర్చుకోవాల్సింది కూడా చాలా ఉంది ఇంకొక విషయం ఎందుకంటే ఇంటి విషయాలు జరుగుతున్నాయి ప్రతి నెల ఏం చేస్తున్నా ప్రతి నెల మీరు ఫైవ్ చూస్తున్నారు అనుకుంటా ఎవ్రీ మంత్ ఏమేమి కార్యక్రమాలు చేసిన మీరందరూ అంతా టూ డైరీలు ఇస్తారు టూ డైరీ కాదు మొత్తం నెల రోజులు జరిగిన కార్యక్రమాలు మొత్తం అంటే అక్కడ జరిగిన మేజర్ అన్ని ప్రతి నెల ఒక ఫ్లైయర్ ఇస్తున్నారు ఏకైక రాసి ప్రెసిడెంట్ అవ్వాలి పైలట్ ఫ్యాకల్టీ గంపా నాగేశ్వరరావు గారు ప్రసంగిస్తూ శిక్షణ అన్నిటిలో టీటీడబ్ల్యూఎస్ కు ప్రత్యేకత ఉందన్నారు మిగతా ట్రైనింగ్స్ వల్ల పార్టిసిపెంట్స్ ప్రయోజనం పొందుతారు కానీ టీటీడబ్ల్యూఎస్ శిక్షణ తీసుకున్న ట్రైనర్ ట్రైనర్గా మారి తిరిగి ట్రైనింగ్ కార్యక్రమాలు నిర్వహిస్తారని వివరించారు ಅದರ್ ಇಂಟರ್ನೆಷನಲ್ ಆರ್ ನಾವು ಅದರ್ ಇಂಟರ್ನೆಷನಲ್ ಆರ್ಟೆಡ್ ಅಪ್ರು ಆರ್ಗನೈಜೇಷನ್ ಜೂನರ್ ಚಾಂಬರ್ ಆಲ್ಸೋಡಿಂಗ್ ಇವ್ ಎಂದ್ರೆ ನೇಷನಲ್ ಲೆವೆಲ್ ಅನ್ನೇ ಚಾಪ್ಟರ್ ಲೆವೆಲ್ ಈ ಚಾಪರ್ ಲೆವೆಲ್ ಜೋನ್ ಲೆವೆಲ್ ನೇಷನ್ ಲೆವೆಲ್ ಓಕೆ ಪ್ರೆಸಿಡೆಂಟ್ ಕಾವೆಲ್ಲ

Very very happy morning to our lovely and happening, I think we are born to meet the slogan 30 Mana He made us believe in ourselves and...

ఇంట్రాక్టివ్ గా జరిగిన రెండు రోజుల శిక్షణ కార్యక్రమంలో నలభై రెండు మంది పాల్గొనగా ట్రైనింగ్ ప్రకటిస్తూ అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ సర్టిఫికేట్స్ ప్రదానం చేశారు ఇంతటితో విశే వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం జై వాసవి